Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా 58 సైజులో కేవలం పాలపళ్ళలో మంచి సైజులతో ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ కోడలను అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రైతు ఎం చిన్న నాగన్న గారు కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. చక్కటి ట్రైనింగ్ ఇచ్చారట. ఫ్రెండ్స్, మరి రెండు కూడా బాలపల్లలోనే ఉన్నాయట. అలానే వీటి సైజు విషయానికి వస్తే 58 సైజులో ఉన్నాయని కూడా మరొకసారి రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,75,000, 1,75,000గా మరి చెబుతున్నారు. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా 1,55,000, 1,55,000గా మరి రైతు సోదరులు అడిగినారట. కానీ రేటు నచ్చక మరి మేమైతే ఇవ్వలేదని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతునే సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.